ఎర్రవర గృహ నివాసుడను, దోళ్ళగొట్ట నివాసుడను, పుట్టలోన వెలిసిన బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా, లోకరక్షకుడనయ్యి రాజ్యలక్ష్మీ చెంచు లక్ష్మీ సమేతుడిగా, దేవదానవుడిగా, దేవదేవుడిగా, సంతాన ప్రియుడిగా, లోకరక్షక నారసింహుడిగా, దైత్యాంతకుల సంహారుడిగా, లోకనారసింహుడను, ప్రహ్లాద వరదుడను, నరమృగావతారుడను, వికృతావతారుడను, గృహ నివాసుడను, లోకరక్షక నారసింహుడను, ఎర్రవరములోన దోళ్ళగుట్ట మీద బండల్లో సరికెలల్ల ఆషాఢ మాసాన ఆశ్రావణ మాసాన వచ్చిన దేవుడిగా దేవదానవుడనయ్యి లక్ష్మీ సమేతుడిగా నరమృగావతారుడనయ్యి దేవదానవుడనయ్యి ఆషాఢ మాసమందు లోకాల తండ్రినయ్యి దేవదానవుడనయ్యి పడిగల నీడల కింద నరమృగావతారుడిగా దేవదానవుడనయ్యి లోకరక్షకుడనయ్యి మాతలకు వచ్చినను ఆదిదేవుడిగా శ్రావణ మాసాన ఉగ్రనారసింహుడిగా వైభవోపేతుడిగా ఉద్భవించిన దేవుడను, చివరి సోమవారాన వెలుగొందిన దేవుడిగా లోకనారసింహుడను, ఉగ్రనరసింహుడను, దేవదానవుడను, దేవదేవుడను, ఏకాదశి రోజున లోకనారసింహుడనయ్యి ప్రతి ఒక్కళ్ళు కూడా నారసింహుడికి ఇక్కడ ప్రీతిపాత్రమైన శుక్రవారం రోజు అనుకుంటారు లక్ష్మీ నారసింహుడను, అందుకు ఆ రోజు తెలిసింది అనుకుంటారు లోకనారసింహుడను. కాదు, నేను ఎరిసింది సోమవారాన లోకరక్షక నారసింహుడను, శ్రావణ మాసాన చివరి సోమవారాన ఏకాదశి రోజున ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు లోకరక్షక నారసింహుడిగా గడపార పలుగులతో బాలవాక్కుల మేరకు బైక ఉద్భవించినను బాలులతో తవ్వించి నరమృగావతారుడిగా ఉద్భవించిన దేవుడును, ప్రతి రూపాన్ని బాలుడితో చూపించిన శంకు చక్రధారుడను, ఉగ్రనారసింహుడను, కృతయుగ దైవాన్ని దశావతారుడను, లోకరక్షక నారసింహుడను, దేవదానవుడను, నరమృగావతారుడను, లక్ష్మీ నారసింహుడిగా గుట్ట మీదకి పాదరక్షకులు వచ్చి పాప మూట కట్టుకుంటున్నారు. నరమృగావతారుడను, దానికి తగిన శిక్ష ఉంటది. ఉగ్ర నరసింహుడిగా దైత్యాంత సంహారుడను, లోకరక్షక నారసింహుడను, జరిగిన చిక్కుకు బాధపడక్కర్లా నరమృగావతారుడను, దాన్ని నేను చెయ్యంజే లక్ష్మీ సమేతుడిగా కనుకుంటి కాపాడుతా నరమృగావతారుడను. ఎప్పుడు చెప్పినా ఒకటే, లక్ష్మీ సమేతుడిగా నేను అనుకుంటాను, మీరు ముందుండి నరువుడిగంతే లోకైక నాథుడనయ్యే నరమృగావతారుడనయ్యే లక్ష్మీ సమేతుడిగా దైవం కనువదుడిగంతే నరమృగావతారుడను ఎనకుండి నడిపిస్తాను. లక్ష్మీ సమేతుడను, హిరణ్య సంహారుడను, వైష్ణవోద్భవుడను, శైవ వైష్ణవ భేదం లేదు. లోకాల తండ్రిని కోరి భక్తులకు కొంగు బంగారుడనయ్యే కోట్లాది భక్తులకు దర్శనమిస్తున్నాను. నరమృగావతారుడిగా దేవదానవుడనయ్యే నరమృగావతారుడిగా లక్ష్మీ సమేతుడిగా ఉగ్రనారసింహుడనయ్యే నరమృగావతారుడనయ్యే శుక్రవారం సేవలు నరమృగావతారుడను, ప్రత్యేక అభిషేకాలు దేవదానవుడను, ఉగ్ర నరసింహుడను, పేరుగాంచిన బాల ఉగ్ర నరసింహుడిగా లోకాల తండ్రినయ్యే దేవదానవుడనయ్యే లక్ష్మీ సమేతుడిగా రాజ్యలక్ష్మి చెంచులక్ష్మితో కొలువు తీరి నేనున్నాను.
జై బాల ఉగ్ర నరసింహ స్వామికి జై, బాల ఉగ్ర నరసింహ స్వామికి, పండు స్వామికి.
లోకరక్షక నారసింహుడను, బాలనారసింహుడను, ఎర్రవర గృహ నివాసుడను, దోర్ల గుట్టలోన బండల్ల సరికెల్లోన బాల ఉగ్ర లక్ష్మీ నారసింహుడిగా రాజ్యలక్ష్మీ చెంచులక్ష్మీ సమేతుడిగా దేవదానవుడిగా వైష్ణవోద్భవుడిగా ఉగ్ర నారసింహుడను, లోకరక్షక నారసింహుడను, శంకు చక్రధారుడను, ఉగ్ర నారసింహుడను, పన్నెండు శిరసుల కింద పుట్టలోన వెలిసినను లోకనారసింహుడిగా దేవదానవుడిగా ఆ శ్రావణ మాసాన చివరి సోమవారాన లోక తండ్రినై వెలుగొందిన దేవదేవుడనయ్యి బాలవాక్కుల మేరకు బాల నారసింహుడిగొచ్చి వెలుగొందుతున్న నేను లోక రక్షకుడిగా సంతాన ప్రియుడిగా బాల నారసింహుడనై పేరుగాంచిన నారసింహుడను లోకరక్షక నారసింహుడిగా బాల నారసింహ అంటే తోడుగుండె దేవుడను, ఉగ్ర నారసింహుడను, ఎర్రవరంలోన దివ్యంగా వెలుగుతున్న దివ్య నారసింహుడను, యాదగిరిగుట్ట జ్వాలా నారసింహుడను, లోక తండ్రిగా ధర్మపురి నివాసుడను, లక్ష్మీ సమేతుడను, సింహాచలవాసుడను, వరాహ లక్ష్మీ నారసింహుడను, కదిరి నివాసుడిగా లక్ష్మీ రథోత్సవంతో లోకాల తండ్రినయ్యి దేవదానవుడనయ్యి యాదాద్రి నివాసుడను, పంచనారసింహుడను, యోగానంద రూపుడను, ఉగ్ర నరసింహుడను, ఎర్రవర దివ్య మహాక్షేత్రము లోకరక్షకుడను, వైకుంఠం నుంచి సాక్షాత్తు భువికి దివిన దేవుడను, లోక నారసింహుడను, కలియుగాన్ని రక్షించుట కొరకై దేవదేవుడనయ్యే దేవదానవుడనయ్యే ఎర్రవరములోన వెలిసిన కలియుగ దైవంగా కృతయుగంలోన ఉద్భవించి ఉగ్రస్తంభమందు దేవదేవుడనయ్యే ప్రహ్లాదవరదుడిగా హిరణ్యాక్షుణ్ణి సంహారము చేసి ఉగ్రనారసింహుడనయ్యే కలియుగాన ఎర్రవర గ్రామాన దొల్లగొట్ట మీద బండల్ల సర్కెలల్ల బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా ఎన్నడూ లేని కీర్తిని నేను పొందిన ఉగ్రరూపుడను.
స్వామి.